Hi everyone, welcome to our channel. ఈరోజు టేస్టీ అండ్ స్పైసీ మొక్కజొన్న గ్యారెలు ఎలా చేయాలో చూసేద్దాము. చాలా టేస్టీగా స్పైసీగా ఒక్కసారి విధంగా ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటాయి. మొక్కజొన్నవి పొట్టు తీసేసి గింజలు ఒలిచేసుకుందాము. ఇప్పుడు మనకి రైనీ సీజన్ చాలా దొరుకుతాయి మొక్కజొన్న కంకులు, తక్కువ రేటుకు వస్తాయి. కాబట్టి వర్షాకాలము మంచిగా ఈవినింగ్ స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ వేడివేడిగా చేసుకొని తింటే సూపర్గా ఉంటాయి టేస్ట్. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు మొక్కజొన్న గారెలు. మేము కొంచెం స్పైసీగానే తింటాము, కారం ఎక్కువ వేసుకొని చేసుకుంటాము, చాలా బాగుంటాయి టేస్ట్. కంకులన్నీ ఇలా ఒలుచుకున్నాక వీటిని మనం గ్రైండ్ చేసుకుందామండి. అందులోకి పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ వేసి మనం గ్రైండ్ అయితే చేసేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చిని చుంచి వేసేసుకోండి. అలాగే ఆనియన్ కూడా వేసుకొని ఇలా కొంచెము పిండి అనేది ఇట్లా కొంచెం గట్టిగానే పట్టుకోండి, మరీ లూజ్గా పట్టుకుంటే గారెలు రావండి సరిగ్గా. చూడండి, ఇలా కొద్దిగా గట్టిగా పట్టుకొని ఇందులో మనం కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా సాల్ట్, కారము, ధనియాల పొడి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలిపేసేసుకొని ఆయిల్ కూడా పెట్టేసుకొని వేసేసుకోవడమే. చూడండి, ఇందులో మనం పచ్చిమిర్చి వేసాము, అయినా కానీ కొద్దిగా వన్ స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నాను. స్పైసీగా ఉంటేనే బాగుంటాయి మొక్కజొన్న గారెలు, కాబట్టి నేను కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసాక మంచిగా ఒకసారి ఇలా కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు మనము స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత చూడండి, ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ఇట్లా చేతితో ప్రెస్ చేస్తూ కూడా చేసేసుకోవచ్చు. లేదు ఇలా చేయడం రాదు అంటే ఒక కవర్ మీద కూడా చేసుకోవచ్చు. నేను రెండు రకాలుగా మీకు చేసి చూపిస్తాను. చూడండి, అంతే అండి. మధ్యలో హోల్ పెట్టేసుకొని వేసేసుకోవడమే. కొద్దిగా వాటర్ అద్దుకుంటూ ఇలా వేసేసుకోవాలండి గారెల్ని, చాలా బాగుంటాయి. కొంచెం మనం ఇలా చేతితో చేసుకుంటే కొంచెము మందంగా వస్తాయి, అదే కవర్ మీద చేసుకున్నట్లయితే పలుచగా వస్తాయి. అంతే అండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా మొక్కజొన్న గారెలు రెడీ అయినట్టే.
నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. చూడండి, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసేయాలండి. ఇంకా ఎక్కువ ఉంచేస్తే మాడిపోతాయండి. కాబట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలి. అప్పుడు టేస్ట్ అనేది చక్కగా కుదురుతుంది. ఒక్కొక్క వాయి వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కవర్ మీద కూడా చూద్దాము మనం ఎలా చేసుకోవచ్చో. ఇలా కవర్ పెట్టేసి కొంచెం పిండి ముద్దను తీసేసుకొని దాని మీద పెట్టి ఇలా మంచిగా నీట్గా ప్రెస్ చేస్తూ వాటర్ అద్దుకుంటూ మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. కవర్ని కొంచెం ఇలా అంటే వచ్చేస్తుంది ఈజీగా గ్యారా అనేది మనకి చేతిలోకి. ఇలా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి కూడా చేసేసుకుందాం. అంతే అండి, కవర్ మీద కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు మనము. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉండండి. ప్రెస్ చేసుకున్నప్పుడు ఇట్లా తీస్తున్నప్పుడు కవర్ మీదకి వెళ్ళి అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది గ్యారా అనేది. వేసిన వెంటనే కదపొద్దండి, కొద్దిగా ఒక టూ సెకండ్స్ కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. వేసిన వెంటనే కదిపామనుకోండి మొత్తం ఇట్లా విడిపోతుంది గ్యారా అనేది. కాబట్టి వేసిన వెంటనే కాకుండా ఒక టూ త్రీ సెకండ్స్ అయిన తర్వాత మనము ఫ్లిప్ చేయాలి. ఒక సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం కవర్ మీద చేసాం కదా, కొద్దిగా పల్చగా వచ్చాయి. అదే చేతి మీద చేస్తే కొంచెం మందంగా వస్తాయి. మీకు పల్చగా కావాలంటే ఇలా కవర్ మీద ట్రై చేయండి. లేదు మాకు వేసుకోవచ్చు నో ప్రాబ్లం అని అనుకుంటే చేతి మీద కూడా మనం ఈజీగా వేసేసుకోవచ్చు. చేతి మీద వేసేస్తే ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది మనకి. చూడండి, ఇంకో వాయి కూడా వేసేసాను. మీడియం ఫ్లేమ్లోనే నెమ్మదిగా స్టవ్ దగ్గర ఉండి కాల్చుకోవాలండి. మాడకుండా చూసుకోవాలి. మాడితే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నెమ్మదిగా కాల్చుకుంటూ తీసుకోవాలి. అప్పుడు టేస్ట్ అదిరిపోతుంది.
మొక్కజొన్న గారెల్లో కూడా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండి. ఒట్టి పచ్చిమిర్చి వేసి చేసుకోవచ్చు, లేదు ఒట్టి కారం కూడా వేసి చేసుకోవచ్చు, పచ్చిమిర్చి కారం కొద్దిగా వేసి చేసుకోవచ్చు. అలా ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. ఒట్టి పచ్చిమిర్చి వేసి చేసినా చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకుంటారు. చూడండి, ఇవి చేతి మీద చేసినవండి, ఎంత బాగున్నాయి చూడండి. బయట క్రిస్పీగా ఉంటుంది, లోపల స్మూత్గా ఉంటుంది. తింటూ ఉంటే ఆ మొక్కజొన్న ఫ్లేవర్ తెలుస్తూ చాలా సూపర్గా ఉంటాయి. ఇవి మనం కవర్ మీద చేసినవి చూడండి. బయట క్రిస్పీగా ఉంది, అలా అని లోపల కూడా చూడండి స్మూత్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Keep watching for more videos. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీటిని మనం చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే వట్టిగా కూడా తినవచ్చు అండి. దీనికి కాంబినేషన్గా టమాటో చట్నీ అలాగే పల్లి చట్నీ కూడా తినొచ్చు మనం. లేదు చట్నీ కాకపోయినా ఇలా వట్టిగా తింటే కూడా సూపర్గా ఉంటుంది టేస్ట్. మొక్కజొన్న క్యారెల్కి టమాటా పచ్చడి కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఇవి మనం చేతితో చేసినామండి. చూడండి, లోపల ఫ్లఫీగా బయట క్రిస్పీగా సూపర్గా ఉన్నాయి. Thank you.